Hello friends, welcome back to my YouTube channel Sree Khanna styles. Friends, ఈరోజు నేను chiken gravy curry చేయబోతున్నాను. ఇక్కడ ఆనియన్స్ కట్ చే ముందుగా ఆనియన్స్ టమాటోని అలా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఇలా చికెన్ ముక్కల్ని వేసేసి ఉప్పు పసుపు వేసి కలుపుతూ కలపాలి. తర్వాత కొంచెం కారం వేసేసి ఇప్పుడు కొత్తిమీర పేస్ట్ కూడా వేసి మంచిగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత చూడండి ఎంత గ్రేవీగా, ఎంత రెడ్డిష్గా, ఎంత బాగుంది కదా చికెన్. చూస్తుంటే నేను నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, ఎంత ఎమ్మీగా ఉందో అసలు. చూడండి ఎంత బాగా గ్రేవీ వచ్చిందో. దీనికి కొంచెం ఆయిల్ అయితే చాలండి, చికెన్కి ఎక్కువ అవసరమే లేదు. ఇప్పుడు కొన్ని తగినన్ని నీళ్ళు పోసేసి బాగా కలిపి ఇలా కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చాయంటే చాలండి, ఎమ్మీ ఎమ్మీ అయిన chicken curry రెడీ అయిపోయింది. చూడండి ఎంతో టేస్టీ అయిన chicken gravy curry ready.